నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మున్సిపల్ ఎన్నికలలో 8వ వార్డులో భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి ఒక్కసారి ఆశీర్వదించి నన్ను గెలిపించాలి అని 8వ వార్డు బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి మోచి మామారి గంగాధర్ మీడియాతో తెలిపారు. గెలవగానే భీమ్గల్ పట్టణంలోని 8వ వార్డులో డ్రైనేజీ వాటర్ సమస్య, దోమల సమస్య, బస్ రిక్వెస్ట్ స్టాప్ ఏర్పాటు, కొత్త బస్టాండ్లో బస్సుల ఏర్పాటు, వీధి దీపాల ఏర్పాటు, అర్హులకు పథకాలు అందించడం, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పేదవాళ్లకు ఇండ్లు, వార్డులోని ప్రజలకు అందుబాటులో ఉండి నా సేవలను అందిస్తాను అని అన్నారు. వార్డులో ఎలాంటి సమస్య వచ్చినా అందుబాటులో ఉండి సమస్య పరిష్కారం కోసం పనిచేస్తానని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోడీ ఇప్పటికే అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు అందిస్తున్నారు అని, ఎంపీ ఆధ్వర్యంలో పనులు చేయడం జరుగుతుంది అని తెలిపారు. బీజేపీ పార్టీ నాయకులతో సమస్యలను పరిష్కారం చేస్తున్నాము అని అన్నారు. ఒక్కసారి అవకాశం ఇచ్చి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదించి నన్ను గెలిపించాలి అని 8వ వార్డు బీజేపీ అభ్యర్థి మోచి మామారి గంగాధర్ ఓటర్లను కోరారు. 8వ వార్డులో ప్రచారం ముమ్మరం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ నామాల వెంకటేష్, ఈశ్వర్ సాయి, రాజు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. భీమ్గల్ మున్సిపాలిటీ ఎన్నికల్లో 8వ వార్డు నుంచి పోటీ చేస్తున్న నా యొక్క పేరు మోచి గంగాధర్. 8వ వార్డు నుంచి ప్రజలు కమలం పువ్వుకు ఓటేసి నేను ఒక్కసారి గెలిపించగలరు. అందరికీ జై శ్రీరామ్. గెలిచిన తర్వాత కాలనీ ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని భారతీయ జనతా పార్టీకి కమలం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరు. 8వ వార్డు నుంచి నేను కౌన్సిలర్గా బడిలో ఉన్నాను. మీ అందరి సేవ కోసము పాటుపడతాను.
అందరికీ జై శ్రీరామ్. మన భీమ్గల్ మున్సిపాలిటీ ఎన్నికల్లో మన 8వ వార్డు కౌన్సిలర్గా మోచే గంగన్న గారు అభ్యర్థి పోటీ చేస్తున్నారు.
మనం అందరం కలిసి, మన ఓటర్లు అందరు కలిసి, ప్రజలు మనం అందరం కలిసి ఖచ్చితంగా బీజేపీ మోచి గంగని 8th ward నుంచి గెలిపించగలరని మన యొక్క, నా యొక్క, అందరి యొక్క మనవి. మరియు ఇక్కడి సమస్యలు ఏంటంటే చాలా ఉన్నాయి చెప్పడానికంటే. అందులో మాకు తోచిన కాడికి ఏవి గటేలు కానీ, సీసీ రోడ్లు కానీ, చెట్ల ముక్కలు కానీ, నీటి సమస్య కానీ, మళ్ళీ రోడ్డు మన బస్సు స్టాప్ కానీ అలాంటిది ఏమీ ఆపట్లేరు. కాబట్టి మేము దీనికి తగిన చర్యలు తీసుకుంటాము. మేము గెలిచిన తర్వాత ఖచ్చితంగా కట్టుబడి ఉండి ఎంత శాయశక్తులా మేము ప్రయత్నం మాత్రం చేస్తాము. దయచేసి మీరు ఒక్కసారి మా 8th వార్డుని మోచ గంగన్నకు ఓటు వేసి గెలిపించగలరని నా యొక్క ప్రార్థన. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అన్నా జై శ్రీరామ్ అందరికీ. 8వ వార్డు కౌన్సిలర్గా మోసి గంగాధర్ని అభ్యర్థిగా నిలబెట్టాం. అందరు దయచేసి మన 8వ వార్డు ప్రజలందరూ మోసి గంగాధరన్నకు ఓటేసి మీరు గెలిపిస్తే ఒక్కసారి మన మోడీకి ఓటేసి ప్రభుత్వాన్ని గెలిపించగలరని మీ అందరికీ నేను చేతులు జోడించి దండం పెడుతున్నా.